నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం సమీపంలో ఉన్న బోయకొండ అమ్మవారి ఆలయం వద్ద గురువారం నూతన నక్షత్ర వనాన్ని రాష్ట్ర అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు. రాష్ట్రంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన శ్రీ బోయకొండ అమ్మవారి ఆలయంలో పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్న నేపథ్యంలో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పెంపొందించడంలో భాగంగా ఈ వనాన్ని ప్రారంభించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రెడ్డప్ప, డిఎఫ్ఓ చైతన్య కుమార్ రెడ్డి, పాలక మండలి చైర్మన్ నాగరాజు రెడ్డి, ఈవో చంద్రమౌళి, పలువురు అధికార ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కొండ గంగమ్మ దేవతానుగ్రహేణ ఆయురారోగ్య అష్టైశ్వర్య దేవత గంగమ్మ దేవత ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
కొద్దిగా అది రానేనాడు కార్యక్రమం.
బ్యాగ్ ఎత్తుకొస్తా.